Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే పౌర్ణమి ఎనర్జీస్లో మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇక్కడ తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఫుల్ మూన్ ఎనర్జీస్ అలాగే టారో కార్డ్ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. Nine of wands, ten of swords, page of pentacles, death card, queen of wands, six of cups, three of wands, waiting energy. అలాగే ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో the empress వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే, ఇక్కడ ఏస్ ఆఫ్ స్వేర్స్. అలాగే ఇక్కడ మనకి ఫుల్ మూన్ ఎనర్జీస్లో కూడా మనకి bottom of the deck card అనేది తీసుకోవచ్చు.
నైన్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి టెన్ ఆఫ్ స్పేడ్స్ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్ని రాశుల వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందరికీ కూడా ఈ రీడింగ్ రెజినేట్ అవుతుంది. పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే చాలా అహంకారంగా, చాలా రూడ్ బిహేవియర్ తోటి, చాలా ప్రాక్టికల్గాను ఉండేవారనమాట ఈ వ్యక్తి. అంటే మీ విషయంలోనే ఉండేవారు, అలాగే ఇక్కడ వేరే వాళ్ళ విషయంలోని కూడా తన బిహేవియర్ అనేది ఆ విధంగానే ఉండేదనమాట. అంటే చాలా అహం ఎక్కువగా ఉండేది అనమాట ఈ వ్యక్తికి. చూస్తున్నారు కదా ఇక్కడ లైన్, లైన్ అంటే నేనే గ్రేట్, నేను కింగ్, ఈ విధంగా ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇక్కడ చాలా గర్వంతో ఉండేవారు అనమాట ఈ వ్యక్తులు. అంటే వాళ్ళే తెలివైన వాళ్ళు, ఈ విధంగా వాళ్ళు ఎవరినైనా కూడా హ్యాండిల్ చేయగలరు. ఈ విధంగా మీ పర్సన్ కూడా పాస్ట్లో ఉండేవారు అనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి ఆ అహంకారం ఏదైతే ఉందో గర్వం అనేది వదిలిపెట్టి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పి చూస్తున్నారు. మనకు అదే తెలుస్తుంది ఇక్కడ. అంటే పూర్తిగా నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చూస్తున్నారు కదా ఎంత ఈ వ్యక్తి బర్డన్గా ఫీల్ అవుతున్నారో. అంటే ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే హ్యాపీగా లేరు అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ లైఫ్ అనేది బాగోలేదనమాట. హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నారు ఈ వ్యక్తి. అందుకే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత బర్డన్గా ఉండడం వల్లే తన అహంకారం అనేది, తన ఈగో అనేది పోయిందనమాట, పక్కన పెట్టారు. ఇప్పుడు ఆ అహంకారాన్ని వదిలిపెట్టి మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిలో మనకైతే కనిపిస్తున్నాయి అనమాట. అంటే యాక్షన్ మూమెంట్ అక్కడ ఈ వ్యక్తికి ఇబ్బందిగా ఉంది. అంటే తన లైఫ్లో ఎవరైతే ఇక్కడ వేరే అదర్ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ వల్ల మీ పార్ట్నర్కి ఉన్న అహంకారం అంతా కూడా వదిలిపోయిందనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్ని తను కంట్రోల్ చేసే పర్సన్ అనమాట. అంటే మీ పర్సన్ కన్నా స్ట్రాంగ్ పర్సన్ తన లైఫ్లో ఉన్నారు. దానివల్లే మీ పర్సన్ అహంకారం అంతా కూడా పోయింది. తనకి ఇంత బాధ అనేది కలుగుతుందనమాట. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అనే సిచ్యువేషన్లోని ఉన్నట్టయితే మనకైతే తెలుస్తుంది. ఆ విధంగానే ఫీల్ అవుతున్నారనమాట. చూస్తున్నారు కదా, అసలే మీ పర్సన్ అయితే ఏమీ బాగాలేదు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారనమాట ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర ఉంటూ కూడా. అందుకనే ఇప్పుడు మీ పర్సన్కి పూర్తిగా ఈగో అనేది పోయిందనమాట. పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారో అదంతా కూడా పోయింది ఈ వ్యక్తిలోని.
Ten of swords. ఇప్పుడు మీ పార్ట్నర్ హీల్ అవుతున్నారనమాట. అంటే ఇక్కడ ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. ఎవరిది జెన్యున్ లవ్ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారు, మీరు ఎలా ఉండేవారు పాస్ట్లో. మీ పార్ట్నర్తో మీరు ఎంత బాధలో ఉన్నా కూడా ఇక్కడ అంటే ఇక్కడ తన రిలేషన్లో మీరు బందీ అయిపోయినా కూడా తన గురించి మీరు ఏ విధంగా మీరు ఎఫర్ట్స్ అనేవి పెట్టేవారు, ఎంత జెన్యున్గా ఉండేవారు, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ పర్సన్తో ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో పాస్ట్లో, ఆ రిలేషన్ వల్ల మీరు హ్యాపీగా ఫీల్ అయ్యింది కన్నా ఎక్కువగా బాధపడింది ఎక్కువగా ఉందన్నమాట. అంటే తనతో లైఫ్ అనేది ఎంత కష్టమైనప్పటికీ కూడా మీరు తనతో లైఫ్ అనేది లీడ్ చేయడానికి మీరైతే ఎదురు చూసారనమాట. అవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తి అయితే తలుచుకుంటున్నారు, ఎమోషనల్ అవుతున్నారనమాట, హీల్ అవుతున్నారు. మీ గురించి తెలుసుకుని మీ ప్రేమ, మీ వాల్యూ అనేది ఈ వ్యక్తికి అయితే అర్థమవుతుందనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా తనను బాధ పెట్టి ఎమోషనల్గా చీట్ చేసే వాళ్ళతో లైఫ్ అనేది ఊహించుకోరు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు, ఈగో పర్సన్. ప్రతి విషయంలోని కూడా మీరే అపాలజీ చెప్పాలి. తను మొండిగా ఉండే వ్యక్తి. అలాగే ఇక్కడ మీకు ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వట్లేదు, తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు. అలాగే ఇక్కడ వేరే మల్టీ రిలేషన్స్ అనేవి మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ తెలిసినా కూడా మీరు మీ పర్సన్ గురించి మీరైతే వెయిటింగ్ చేస్తూ సఫర్ అవుతూ కూడా ఎదురు చూసారనమాట. ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి రిలేషన్ గురించి. అంటే మీ పర్సన్తో మీరు లైఫ్ అనేది లీడ్ చేస్తే కనుక మీ లైఫ్ లాంగ్ ఈ విధంగా అంటే బాధలే ఉంటాయి అని చెప్పి మీకు తెలిసినా కూడా, ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియర్ అనేది ప్రాక్టికల్ కదా, ఎమోషనల్గా ఆలోచించే వ్యక్తి కాదు కదా, దానివల్ల మీరు ఈ విధంగా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉంటారు అని తెలిసినా కూడా మీరు ఈ వ్యక్తి కోసం అయితే మీరు వెయిట్ చేశారనమాట. అదే ఇప్పుడు ఈ వ్యక్తి తలుచుకుని మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీ జెన్యున్ లవ్ గురించి ఫీల్ అవుతున్నారనమాట, తలుచుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. ఆ టైం అనేది వచ్చిందనమాట. ఎనర్జీస్లో ఇంకా ఎక్కువగా మీ పర్సన్ మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది. ఇక్కడ ఎక్కువగా మీ పర్సన్ ఏంటంటే ఎమోషన్స్ని పట్టించుకోకుండా పాస్ట్లో చూసారు కదా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చారనమాట ఈ వ్యక్తి. అంటే ఈ వ్యక్తి ఎవరి దగ్గర ఎక్కువగా మనీ అనేది ఇన్వెస్ట్ చేస్తారో, అంటే ఎవరు ఎక్కువగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో మనీ పరంగా తన అవసరాలు ఇక్కడ చూస్తున్నారు కదా, షాపింగ్ అవ్వచ్చు, పార్టీస్ అవ్వచ్చు, పిక్నిక్స్ అవ్వచ్చు, సెలబ్రేషన్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా అవ్వచ్చు. ఎవరి నుంచి అయితే ఈ వ్యక్తికి ఎక్కువగా దొరుకుతాయో వాళ్ళ దగ్గరికి ఈ వ్యక్తి అయితే వెళ్ళిపోయే వ్యక్తి అనమాట. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి కాదు ఈ వ్యక్తి. ప్రాక్టికల్ మైండ్ సెట్, తన సంతోషం తన హ్యాపీనెస్ మాత్రమే చూసుకుంటారనమాట ఈ వ్యక్తి. ఎవరో ఒకరి మీద ఈ వ్యక్తి మనీ గురించి ఆధారపడి ఉండే వ్యక్తి అనమాట. ఆ విధంగానే ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ చేశారు. బట్ ఇప్పుడు అవన్నీ కూడా తలుచుకుని ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పార్ట్నర్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారనమాట. ఎంత ఎమోషనల్ అవుతున్నారు అంటే ఒకదాని తర్వాత ఒకటి ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఏవైతే చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతున్నారనమాట. అంటే కంట్రోల్ చేసుకోలేనంత ఎమోషనల్ అయిపోతున్నారు మీ పర్సన్ అయితే ప్రజెంట్ అవన్నీ కూడా తలుచుకుంటున్నారనమాట. అలాగే ఇక్కడ తన లైఫ్లో ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పార్ట్నర్కి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. పర్సనల్గా తన లైఫ్లో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నిటినీ కూడా ఈ వ్యక్తి అయితే ఒక సొల్యూషన్ అనేది చేసి మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో అంతా కూడా డార్క్నెస్ ఉందన్నమాట, హ్యాపీనెస్ అనేది ఏమీ లేదు. ఇక్కడ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో చూసారు కదా, ఇక్కడ తన లైఫ్ అనేది అంతా కూడా శూన్యమైపోయింది, తన లైఫ్లో ఏది కూడా లేదు అనే విధంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అయిపోతున్నారనమాట. చూసారు కదా ఇక్కడ, అందుకనే ఇక్కడ తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఎమోషనల్ అయిపోయినట్టు మనకైతే వచ్చిందనమాట. తన లైఫ్లో అయితే హ్యాపీనెస్ అనేది లేదనమాట, మొత్తం అంతా కూడా ఎండ్ అయిపోయింది. నా లైఫ్లో ఏదైతే నేను ఎక్స్పెక్ట్ చేసి వచ్చానో అదంతా కూడా ఎండ్ అయిపోయింది అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఏదో ఒక సొల్యూషన్ అనేది చేయాలి, తన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని మార్చాలి, మీ దగ్గరికి రావాలి. మీ ఇద్దరి మధ్యన ఏదైతే సపరేషన్ ఉందో, మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఇక్కడ పాస్ట్లో డిస్కషన్ చేయడం కానీ గొడవలు జరగడం కానీ అది ఏ కారణం చేతైనా మీ రిలేషన్ బ్రేక్ అయ్యిందో దానికి సంబంధించి అన్నీ కూడా మీకు సంబంధించిన పర్సనల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా రీసొల్యూషన్ చెయ్యాలి అని చెప్పి చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది. అందుకని ఇక్కడ తను అంత ఎమోషనల్ అయిపోతున్నారనమాట. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరే మీ పార్ట్నర్ ఉంటూ అక్కడే ఆ జోన్లోనే ఉండిపోకుండా తను ఒక స్టెప్ అనేది ముందుకు వెయ్యాలి, ఏదైతే ఈ రిలేషన్ ఉందో ఆ రిలేషన్ నుంచి బయటకు రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. తను ఏదైతే ఒక కంఫర్ట్ జోన్ క్రియేట్ చేసుకుని అందులోనే ఉండిపోయి ఇక్కడ ఏ విధంగా అయితే ఎమోషనల్ అవుతున్నారో, ఎంత బాధపడుతున్నారో చూసారు కదా, ఇక్కడ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు కదా. బట్ అక్కడ నుంచి అయితే ఒక స్టెప్ తీసుకుని బయటకు రావాలి ఆ కంఫర్ట్ జోన్ నుంచి.
అలా తీసుకుంటేనే తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఈ విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎవరైనా కూడా అవ్వచ్చు. మనకి మ్యారీడ్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ ఫీమేల్ అయినా మేల్ అయినా కూడా. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ రిలేషన్కి కమిట్మెంట్ అనేది ఇవ్వలేదన్నమాట. కమిట్మెంట్ ఇవ్వకుండా తప్పించుకుంటూ ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ మీరు కమిట్మెంట్ అడిగినప్పుడు. బట్ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి తన రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మిమ్మల్ని అడిగి, అలాగే ఇక్కడ మీకు ప్రపోజల్ చేసినా కూడా మీరు తన్ని నమ్ముతారో లేదో, తన ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో. ఇప్పుడు తను మీ దగ్గరికి వచ్చి ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కిడ్స్ ఉన్న వాళ్ళకైతే మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకొస్తాను, మీతోటే ఉంటాను అని చెప్పి ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి అనుకుని ఇచ్చినా కూడా మీరు నమ్మరు, వెంటనే యాక్సెప్ట్ చెయ్యరు. ఈ వ్యక్తిని చాలా టెస్ట్ చేస్తారు, మీరు నమ్మరు. బట్ తనైతే ప్రూవ్ చేసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇస్తారు, తను ఏదైతే మీకు చెప్పారో అది నిలబెట్టుకుంటారు అని చెప్పి మీకు ప్రూఫ్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఇప్పుడు అనుకుంటున్నారనమాట. చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే తను తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారనమాట. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ ఈరోజు నైట్ చాలా ఎమోషనల్ అయిపోతున్నారనమాట. తన ఎనర్జీస్ అన్నీ కూడా స్లో అయిపోతాయి అనమాట. ఒకసారి ఈ వ్యక్తి మూడీగా తన లైఫ్లో ఏదైతే కోల్పోయారో అదంతా కూడా ఈ వ్యక్తికి అయితే గుర్తొస్తుంది. చాలా ఎమోషనల్ అయిపోతారు, చాలా మేనిఫెస్టింగ్ కూడా చేసుకుంటారనమాట. ఈరోజు ఫుల్ మూన్ ఎనర్జీస్లో మూన్ని చూస్తూ ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్ అవుతారు అనేది మనకైతే తెలుస్తుంది. బట్ మీరు కూడా అదే టైంలో మేనిఫెస్టింగ్ చేసుకోండి, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఈ వ్యక్తి కూడా ఆ మూన్ని చూస్తూ, ఫుల్ మూన్ చూస్తూ ఎమోషనల్ అవుతూ మీ గురించి తలుచుకుంటూ ఉంటారు కనుక ఇద్దరు ఎనర్జీస్ అనేవి కూడా కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎనర్జీస్ కూడా చాలా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోనే ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఈ మూన్ని చూస్తూ, ఫుల్ మూన్ చూస్తూ కూడా మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎందుకంటే ఆ టైంలో మీ పర్సన్ కూడా మూన్ని చూస్తారనమాట. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మేబీ మీ దగ్గరికి వస్తే మీరు చాలా కోపంతో ఉంటారు ఈ వ్యక్తి గురించి. అంటే పాస్ట్లో మీ పార్ట్నర్ మీ విషయంలో ఏదైతే చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ మీరు చాలా కోపంగా రియాక్ట్ అవుతారు. వెంటనే ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయరు, మేబీ మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయినా కూడా.
కానీ నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళి చా తన్ని చాలా కూల్గా మాట్లాడాలి, తనకున్న కోపాన్ని నేను తగ్గించాలి. బట్ తనైతే నా విషయంలో చాలా కోపంగా ఫైర్ అవుతారు. మన ఇద్దరి మధ్యన ఈ సపరేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోతుంది, లైఫ్ లాంగ్ నీతోటే ఉంటాను అని చెప్పి నా పర్సన్కి నేను మాట ఇవ్వాలి. తన కోపాన్ని నేను తగ్గించాలి, తన్ని కూల్గా ఉంచాలి. ఈ విధంగా అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. చూసారు కదా, ఇక్కడ త్రీ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ దగ్గరికి రావడానికి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో the empress వచ్చిందంటే ఇక్కడ మీది చాలా జెన్యున్ లవ్. మీరు ఎంప్రెస్ లాంటి పర్సన్, అంటే మదర్ నేచర్తో ఉండే వ్యక్తి. ఎవరిని కూడా మీరు మోసం చేసే వ్యక్తి అయితే కాదు. ఎవరి విషయంలో అయినా కూడా మీరు జెన్యున్గా ఉండే వ్యక్తి. అందుకనే ఇప్పుడు ఈ వ్యక్తి మీ లవ్ని, మీ కేరింగ్ని అయితే తెలుసుకున్నారనమాట. మీ విలువని తెలుసుకున్నారు ఈ వ్యక్తి. అంటే మీరు ఏంటి అనేది, మీరు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తికి మీరు తెలియజేశారనమాట. అందుకని ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు మీ విషయంలో మిమ్మల్ని తలుచుకుని ఈ వ్యక్తి చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు కూడా, తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండి. అలాగే ఇక్కడ ఏంజల్స్ సజెషన్స్ కూడా తెలుసుకోవచ్చు. ఎస్, కన్ఫామ్గా మీ పార్ట్నర్ అయితే ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అనేది తీసుకుని మీ రిలేషన్ అనేది రికవరీ చేస్తారనమాట. ఇక్కడ రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే ఇక్కడ పాస్ట్ నుంచి అంటే టూ ఇయర్స్ అవ్వచ్చు, సిక్స్ మంత్స్ అవ్వచ్చు, నైన్ మంత్స్ అవ్వచ్చు, త్రీ ఇయర్స్ అవ్వచ్చు, మీరిద్దరూ కూడా సపరేషన్లో ఉంటే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇక్కడ వెయిట్ చేయండి, కన్ఫామ్గా మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వస్తారు. కొన్ని వారాల్లో అయితే మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారనమాట. మిమ్మల్ని వెయిట్ చేయమంటున్నారు.
ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్ గురించి మాట్లాడబోతున్నారనమాట. ఆ సంకేతం అనేది మీకు అందబోతుంది.
మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చింది. ఈ వ్యక్తి ఈరోజు ఈ ఫుల్ మూన్లో మిమ్మల్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. ప్రజెంట్ లైఫ్ తనది ఏదైతే ఉందో అది తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారనమాట. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో చాలా లో ఎనర్జీలో ఉన్నారనమాట. మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు. ఈరోజు ఫుల్ మూన్ని చూస్తూ మీ గురించి ఆలోచిస్తూ మీ గురించి ఎమోషనల్ అవుతూ ఉండబోతున్నారనమాట ఈరోజు నైట్ అంతా కూడా మీ పార్ట్నర్. మీరు కూడా ఆ టైంలో మేనిఫెస్టింగ్ చేసుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు రెజినేట్ అయినా అవ్వకపోయినా ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.